తాలిబే గ్రామ సర్పంచ్గా సునీత గారు ఇప్పుడు నామినేషన్ వేయడానికి రావడం జరిగింది. అయితే ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈరోజు ఇక్కడ నామినేషన్ వేయడానికి రావడం జరిగింది. కాబట్టి వారికి కూడా అడిగి తెలుసుకుందాం. అంటే ఈ ఎలక్షన్లో ఎలా ఉండబోతుంది, కాంగ్రెస్ అభ్యర్థిగా తాలిమే గ్రామంలోని పోటాపోటీ ఉంది అనే రకంగా ఉంది. కాబట్టి ఈసారి కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందనే విషయం కూడా మనం అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు ఈసారి మీకు సర్పంచ్గా అవకాశం కల్పించారు. అంటే తాలిమే గ్రామ ప్రజలందరూ కలిసి కావచ్చు, ప్రభుత్వం కావచ్చు. కాబట్టి ఇప్పుడు మీరు గ్రామానికి అభివృద్ధి ఎలా చేయాలి?
డెఫినెట్గా ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. దామోదర్ గారు ఇచ్చిన ఆజ్ఞ మేరకు మేము ఆ ఊరిని డెఫినెట్గా అభివృద్ధి చేద్దామని, ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తీసుకెళ్తామని హామీ కూడా ఇస్తున్నాను. మా ఎంబడి ఉన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
అన్న, మీరు కూడా తోడుండి, మేడం గారికి తోడుండి మీరు సహాయ సహకారాలు అందించాలి, సేవా కార్యక్రమంలో ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాను. మీ యొక్క సందేశం.
ఈరోజు ఈ స్థానిక ఎన్నికలను ఉద్దేశించి గ్రామ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున మరి మా కార్యకర్తలు అందరూ కూడా మమ్మల్ని సెలెక్ట్ చేసి ఈ రోజున కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబెట్టినందుకు మా గ్రామ ప్రజలందరికీ కూడా మొదటిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి తాలేల్మ గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఎలాంటివి అయినప్పటికీ మన మినిస్టర్ గారి ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. వారి ఆదేశాల మేరకే ఏది ఉన్నప్పటికీ మేము తప్పకుండా గ్రామాన్ని అభివృద్ధి పరుస్తాం, అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తాం. యువత నా తోటి ఈ రోజున వాస్తవానికి యువకులందరూ కూడా చాలా మూకుమ్మడిగా ఉండి పెద్ద ఎత్తున అందరూ కూడా నన్ను ముందుకు జరుపుతూ నాకు సహకరిస్తున్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు. మరియు గ్రామ పెద్దలు మన మాణిక్యం గౌడ్ గారు, మాజీ సర్పంచ్ గారు, మరి అందరూ కూడా మహిళలు, ఇక్కడికి వచ్చినటువంటి మహిళలందరికీ కూడా నేను ఈరోజు
సర్పంచ్ కూడా ఉన్నారు.
మా శోభక్క గారు మరి మాజీ సర్పంచ్గా చేశారు. మరి వాళ్ళందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి మాతోటి ఇంత పెద్ద ఎత్తున ర్యాలీ తీసి మరి గ్రామస్తులందరం మేము మీ వెనకాల ఉన్నామని హామీ ఇస్తూ మరి ఈరోజు నామినేషన్ కాడికి విచ్చేసినందుకు కూడా వాళ్ళందరికీ మనం ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి తాలేల్మ గ్రామ ప్రజలకు తప్పకుండా నేను ఎల్లవేళలా ఎప్పుడు అభివృద్ధి పదంలోనైనా వాళ్ళకి ఎలాంటి సహకారం కావాలన్నా నా తరపున మరి మినిస్టర్ గారి తరపున నేను ఖచ్చితంగా వాళ్ళకి అందిస్తానని చెప్పేసి హామీ ఇస్తున్నాను. జై కాంగ్రెస్, జై దామోదర్ రాజనరసింహ.
అన్న, ఎంత మెజార్టీ ఆశిస్తుంది? అంటే ఇప్పుడు వాళ్ళ తాలిబే గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎంత మెజార్టీ ఆశిస్తుంది?
మెజారిటీ గురించి నేను మాట్లాడను, నా ప్రజలే మాట్లాడతారు. అది మాటల్లో కాదు, చేతల్లో ఉంటుందని చెప్పేసి నేను నమ్ముతున్నాను. మా పెద్దలు మాణిక్యం గారు, వీళ్ళందరూ నన్ను ముందుండి ప్రోత్సహిస్తున్నారు కాబట్టి మెజారిటీ గురించి మాట్లాడడం అనేది నేను అంతింత అని చెప్పుకోను. అది నా ప్రజలు ఇస్తారు, నా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తీసుకొస్తారు. అందరి మీద చాలా నమ్మకం ఉంది. ఈ రోజున తాలేల్మ గ్రామ అభివృద్ధికి కూడా ఖచ్చితంగా చాలా బ్రహ్మాండమైన అభివృద్ధి చెందుతారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. మరి మా మాణిక్యమన్న గారు కూడా పెద్దలు మాట్లాడతారు, వాళ్ళతో మాట్లాడాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
తాలేల్మ గ్రామంలోని ఎట్లా ఉండబోతుంది ఎలక్షన్ సంబంధించి? కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆల్రెడీ ఇక్కడ మా ప్రపోజల్ చేశారు కాబట్టి ఎలాంటి మెజారిటీ ఉండబోతుంది?
ఈసారి కాంగ్రెస్ తరఫున దామోదర రాజనరసింహ గారు అభ్యర్థిని చెప్పిన గ్రామంలో యునానిమస్గా కాంగ్రెస్ పార్టీ తరఫున అశోక్ గారి సతీమణిని సునీత గారు నిలబడడం జరిగింది. ఎందుకంటే ఈసారి ఒక వేవ్ కాంగ్రెస్ పార్టీకి గతంలో కూడా ఏ లేకుండా ఈసారి ఫస్ట్ సారి మేము కూడా అందరం కలిసిమెలిసిగా ఈసారి ఇంచుమించు 500-600 మెజారిటీ పై చీలుకగా గెలుస్తారని చెప్పేసి ఆశిస్తున్నాము. కంపల్సరీ గెలుస్తుంది కూడా, ఎందుకంటే పోటీదారులు కూడా లేరు సామాన్యంగా. ఇది ఏకగ్రీవంగా ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఇంచుమించు 500-600-700 పై చిలుక మెజారిటీతో గెలుస్తామని ఆశిస్తూ, ఎందుకంటే ఎల్లవేళ మేము కూడా అభివృద్ధి చేస్తున్నాం కాబట్టి ఈ రోజు కూడా యువకులు ఉన్నారు కాబట్టి అభివృద్ధి బాగా జరుగుతుంది. ఎందుకంటే కలిసిమెలిసి యువకులు కూడా అంతా బ్రహ్మాండంగా బ్రహ్మరథం పడుతున్నారు. ఎల్లవేళలా అందరి గ్రామంగా మేము కూడా ముక్కమ్మడిగా వాళ్ళకు సేవలు అందించుకుంటూ మేము కూడా వాళ్ళకు ఎల్లవేళ ఉంటామని చెప్పేసి ముగిస్తున్నాం.
కాబట్టి మీరు మాజీ సర్పంచ్ గతంలో చేశారు కాబట్టి మీకు అనుభవం ఉంటుంది కాబట్టి ఏ విధంగా ఉండబోతుంది?
కాంగ్రెస్ పార్టీ తరఫున మొదలు అశోక్ చేసిండు, వాళ్ళ భార్య కూడా బాగా చేస్తారని చెప్పేసి అందరు సహకారం ఆమెను ఎన్నుకోవడం జరిగింది. అందరి సహకారం ఆమెకు ఉంటుంది. అందరం కలిసి మూకుమ్మడిగా మంచి మెజార్టీతో
మహిళలకు వచ్చింది కూడా కాబట్టి అని చెప్పి.
మంచి మెజార్టీతో గెలిపిస్తాం.
అంటే ఇక్కడ చూసుకోవచ్చు, ఓవరాల్గా ఎట్టి పరిస్థితుల్లో భారీ మెజారిటీతోని తాలేల్మ గ్రామ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయం సాధిస్తుందనే విషయం ఇక్కడ ఆల్రెడీ చెప్పడం జరిగింది. కాబట్టి.